సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి అని పెద్దలు ఊరికే అనలేదు కదా ఫ్రెండ్స్. నా మా నాన్న నేనేమో ఇల్లు క్లీన్ చేసేసుకుంటే మా బాబు చూడండి ఎన్ని సామాన్లు అయితే చిందరవందరగా పడేశారు. ఏంటండి ఇవన్నీ హార్డ్వేర్ సామాన్లు, ఏమైనా హార్డ్వేర్ షాప్ పెట్టారా లేకపోతే ఎలక్ట్రికల్ షాప్ పెట్టారా అంటారేమో. మా అబ్బాయి క్లాస్ లో టీచర్ వాళ్ళు చెప్పిన ఎక్స్పెరిమెంట్స్ కోసం అప్పుడప్పుడు డబ్బులు జమ చేసుకొని తెచ్చుకున్న సామాన్లు ఫ్రెండ్స్ ఇవన్నీ. కొన్ని కొన్ని జమ చేసి ఇంతింతై వటుడింతాయని ఇన్ని సామాన్లు అయితే జమ అయ్యాయి. ఇందులో చెడిపోయినవి, కొన్ని పాడైనవి, అలాగే ఇంట్లో యూజ్ చేసుకునివి అన్ని కూడా ఇలాగే జమ చేస్తూ ఉంటాడు. ఇవన్నీ చూడండి, ప్లగ్లు, వైర్లు, అలాగే ఎలక్ట్రికల్ బోర్డులు, అడాప్టర్, ఛార్జింగ్ వైర్లు, ఇవన్నీ అయితే ఇలా జమ చేసుకొని తన expiriment అయితే చేస్తూ ఉంటాడు ఫ్రెండ్స్. ఇవన్నీ హౌస్ క్లీనింగ్ చేసినప్పుడల్లా ఇబ్బంది అవుతుంది, తీసి అక్కడ పాడేస్తానంటే మ్యూజియంలో పెట్టుకోవచ్చు మమ్మీ అని ఎక్కిరిస్తుంటాడు నన్ను అయితే. చూడండి ఫ్రెండ్స్, మీ పిల్లలు కూడా ఇంతేనా? పెద్ద అయ్యాక పిల్లలు ఏమవుతారో ఏమో తెలియదు, కానీ చిన్నగా ఉన్నప్పుడైతే ఇలా ఇంట్రెస్ట్ ఉన్న వర్క్ కోసం మనమైతే వాళ్ళకి కావాల్సినవి ఇలా ఇప్పిస్తూ ఉంటే వాళ్ళు కూడా చిన్న చిన్న వస్తువులు కొనివ్వడం ద్వారా హ్యాపీగా అయితే ఉంటారు ఫ్రెండ్స్. కానీ వీటిని క్లీన్ చేయడమే చాలా ఇబ్బంది, ఎందుకంటే వీటిలో కొన్ని తెగిపోయినవి, కట్ అయినవి, ఎక్సెల్ బ్లేడ్లు అలాంటివి ఉన్నాయి. వీటిని క్లీన్ చేయడానికి నాకైతే 2 అవర్స్ టైం అయితే పట్టింది. మీ పిల్లలు కూడా ఇంతేనా ఫ్రెండ్స్? మీ పిల్లలు కూడా ఇలాగే జమ చేసి ఉంచుకుంటారా? ఇందులో ఏ వస్తువులు అయితే ఇష్టపడతారు మీ పిల్లలు అనేది కామెంట్ చేయండి. మా అబ్బాయి అయితే ఇది అది అని వదలడు ఫ్రెండ్స్, అన్ని హార్డ్వేర్ షాప్ లో ఉపయోగించేటివన్నీ ఉపయోగిస్తూ ఉంటాడు. అందులో కొన్ని పనికొచ్చే ఉంటాయి, కొన్ని పనికిరానివి కూడా ఉంటాయి. ఇదేం చేస్తారా, ఇనుప వస్తువులు తెచ్చుకోకూడదు, ఇంటికి దరిద్రం, జ్యేష్ఠాదేవి ఉంటుంది ఇనుప వస్తువులలో అంటే, నా expiriment కి పనికొస్తుంది మమ్మీ నీకేం తెలుసు అంటారు. ఇంతైనా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వెళ్ళే ముందు లైక్ ఇచ్చి వెళ్ళండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అయినా మీ sravanamasam పనులు ఎంతవరకు వచ్చాయి? మీ ఇల్లు క్లీనింగ్ కూడా అయిపోయిందా ఫ్రెండ్స్? నేనైతే 2 డేస్ అవుతుంది. 2 రూమ్స్ అయితే క్లీన్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా షాపు, అలాగే వరండా, ఇంకా హాల్ అయితే ఇంకా క్లీన్ చేసుకోవాలి. ఇంకా మా వర్క్స్ అయితే కంప్లీట్ కాలేదు. ఇవి ఫ్రెండ్స్ ఈ రోజు నా సంగతులు అయితే. మరి మీ వర్క్స్ ఎంతవరకు కంప్లీట్ అయ్యాయి? మీ పిల్లలు ఏమంటే ఇష్టపడతారు? మీ పిల్లలు science ఎక్స్పెరిమెంట్స్ ఎలా చేస్తారు? మా అబ్బాయి అయితే కనుక యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ టీచర్ వాళ్ళు చెప్పారు, ఫ్రెండ్స్ అది చేయమన్నారు అని వదలకుండా ఎవరు ఏది అడిగితే ఏది చేయమంటే ఎంతో ఇంట్రెస్ట్ పెట్టి ఒక రోజు మొత్తం కూర్చొని అన్నం తినకున్నా నీళ్ళు తాగకున్నా సరే ఫస్ట్ అది రెడీ కావాలంటాడు ఫ్రెండ్స్. మీ పిల్లలు కూడా ఇంతేనా? ఆ రూమ్ అయితే ఇంకా హాఫ్ అండ్ హాఫ్ క్లీన్ అయింది. ఇంకా మా అబ్బాయి బాక్స్ క్లీన్ చేయడానికి ఇంత సమయం పట్టింది. ఈ సంవత్సరం అయితే 10th class, next year వీటితో అవసరం ఉండదు అనుకుంటున్నాను. ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత 7th standard నుంచి 10th standard వరకు జమ చేసిన హార్డ్వేర్ సామాన్లు అయితే ఇన్నోట్ అయ్యాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ అయితే వీటిని పడేద్దాం అనుకుంటున్నాను. మరి మీ కామెంట్ చేయండి. ఇంతవరకు చూసారు కదా, వెళ్ళే ముందు లైక్ ఇచ్చి వెళ్ళండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.